Hi friends, welcome to my channel my family vlogs. ఇదైతే నేను youtube లో కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, my family vlogs అని. సో అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇందులో వచ్చేసి ఫస్ట్ నేను ravva kesari స్వీట్ అయితే చేస్తున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు, కిస్మిస్ వేసి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇదైతే బ్రౌన్ కలర్లోకి టర్న్ అయింది కదా, ఇప్పుడు మనం వేరే ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఈ కళాయిలోనే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేయండి. నేను కొలతలతో సహా చెప్తున్నాను, మీరు కూడా ఈ కొలతలు పాటించారంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా మీకు ravva kesari అయితే రెడీ అయిపోతుంది. ఇందులోనే ఇప్పుడు మనకి రవ్వ కొంచెం కలర్ మారాలి అండ్ మనకి కొంచెం అరోమా కూడా, స్మెల్ కూడా బాగా రావాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు ఫ్రై అయిపోతుంది. మీరు అలా బాగా ఫ్రై చేసుకోండి. నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. నాకు కొంచెం మీ సపోర్ట్ అనేది కావాలి. నా పేరు వచ్చేసి ప్రియా. నేను కొత్తగా అయితే youtube లో ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అది కొంచెం వేగేలోపు మనం వేరే పొయ్యి మీద ఒక గిన్నెలోకి వాటర్ తీసేసుకుందాము. అది రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోండి. వాటర్ కెపాసిటీ వచ్చేసి one is to three race ratio అనమాట. అంటే ఒక కప్పు రవ్వకి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని ఒక గిన్నెలో వేసుకొని అవి వేరే పొయ్యి మీద పెట్టుకొని ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు అవి కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోండి. అలా బాయిల్ అయిన తర్వాత ఈ ఫ్రై అవుతున్న రవ్వలోకి ఆ వాటర్ని తెచ్చేసి వేసేసి ఉండలు లేకుండా, ఇది వేడి నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. బొంబాయి రవ్వ అంటే మనం తిప్పేటప్పుడు కొంచెం ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే మనం హాట్ వాటర్ అనేది పోసుకోవాలి. అలా పోసుకుంటే మనకి చక్కగా ఉండలు లేకుండా వస్తుంది. కొంచెం అది బాయిల్ అయిన తర్వాత కొంచెం ఉడికించుకున్న తర్వాత ఉండలు లేకుండా ఇందులోకి పంచదార కొలత ఏంటంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి one and half cup sugar అయితే పడుతుంది కరెక్ట్గా. మీరు ఈ కొలతలతో చేయండి, ఖచ్చితంగా మీకు తీపి అయితే సరిపోతుంది. చూసారా ఉండలు ఎక్కడా లేకుండా ఎంత చక్కగా వచ్చిందో. అలా చక్కగా కలిపేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. మీకు ఎటువంటి ఉండలు అయితే అస్సలు కట్టదు ఇలా చేశారంటే. మీరు అలా కాకుండా కోల్డ్ వాటర్ కనుక పోసారంటే ఖచ్చితంగా ఉండలు అయితే కట్టేస్తుంది. సో నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి.
అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నాకైతే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇందులోకైతే కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే నేను ఫుడ్ కలర్ యూస్ చేసేదాన్ని కాదు, కానీ వీడియోలో కొంచెం అట్రాక్టివ్గా కనిపించాలి కాబట్టి నేనైతే కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. చూసారా మెత్తగా ఎలా అయిపోయిందో. నేనైతే యాలకుల పొడి కూడా వేశాను, కానీ కొంచెం ఆ క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయినట్టుంది. ఇప్పుడు ఇందులో పంచదార మొత్తం అండ్ ఫుడ్ కలర్ మొత్తం కలిసిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్, అవి మొత్తం అందులోకి వేసుకోండి. వేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఒక four to five tablespoons నెయ్యి అనేది వేసుకోండి. నేనైతే తక్కువే వేసాను, ఎందుకంటే మా ఇంట్లో నెయ్యి ఎవరికి ఇష్టపడరు, అందుకని చెప్పేసి నేను నెయ్యి అనేది తక్కువే వేసాను. సో ఇలా కలిపేసుకోండి. నా ఛానల్ అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్, my family vlogs అని. నేను ఇలాగే మీకు మంచి మంచి వీడియోస్ తీసి పోస్ట్ చేస్తూ ఉంటాను, నన్ను అయితే సపోర్ట్ చేయండి. అండ్ వీడియో కింద ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ravva kesari అయితే రెడీ అయిపోయింది. చూసారా చక్కగా వచ్చేసింది. ఇప్పుడైతే మనం వేరే బౌల్లోకి తీసేసుకున్నాం కదా. ఈ బౌల్లో మీకు క్లియర్గా కనిపించట్లేదు కదా, అందులోకి నేనైతే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. చూడండి ravva kesari ఆ బౌల్లోది ఇందులోకి పెట్టాను అంతే. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మరి మీరు కూడా తినాలనుకుంటే ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీకు వచ్చే ఉంటుంది, ఇదేమి కొత్త రెసిపీ ఏమి కాదు. కాకపోతే నేను ఎలా చేస్తాను, ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది మీకు వీడియో చేసి చూపించాను. మీరు కూడా ఈ కొలతలతో పాటించండి, చక్కగా మీకైతే ravva kesari అనేది రెడీ అయిపోతుంది. Thanks for watching. Bye bye. Next వీడియోలో అయితే కలుద్దాం. Thank you friends.